దేవుడైన యెహోవా Yirmiya కు ప్రత్యక్షమై ఇలా చెబుతున్నాడు, Yirmiya, నేను నీకు ఒక సంగతిని నేర్పించాలనుకుంటున్నాను. యూదా ప్రజలకు, ఇశ్రాయేలు ప్రజలకు నీవు చెప్పగలిగిన మాటను నీకు వినిపించాలనుకుంటున్నాను. కాబట్టి నీవు లేచి నువ్వు కుమ్మరి ఇంటికి పొమ్ము అని దేవుడు చెప్పాడు. ఎందుకు? Yirmiya ఉన్న దగ్గర దేవుడు మాట్లాడలేడా? Yirmiya ఉన్న చోట కూడా దేవుడు Yirmiya తో మాట్లాడగలడు. కానీ Yirmiya దగ్గర నుండి దేవుడు విధేయతను ఆశిస్తున్నాడు. ఆయన స్వరము వినబడే స్థలము ఆ కుమ్మరి ఇల్లు. ఆయన స్వరమును గ్రహించే స్థలము ఆ కుమ్మరి ఇల్లు. దేవుడు చెప్తున్నాడు, Yirmiya నీవు లేచి ఆ కుమ్మరి ఇంటికి పొమ్ము అని చెప్పగానే Yirmiya లేచి బయలుదేరడం మొదలు పెట్టాడు. కుమ్మరి ఇంటికి బయలుదేరాడు. ఆ కుమ్మరి ఇంటికి పంపటానికి గల కారణం ఏమిటంటే, అక్కడ నా మాటలు నీకు తెలియజేస్తాను అని చెప్పాడు దేవుడు. దేవుడు ఎక్కడైనా మాట్లాడగలడుగా, ఎందుకనగా దేవుడు సర్వాంతర్యామి, దేవుడు సర్వవ్యాప్తి అయి ఉన్నాడు, దేవుడు సర్వశక్తిమంతుడై ఉన్నాడు, దేవుడు సర్వజ్ఞాని అయి ఉన్నాడు. ఈ ప్రపంచమందంతటా ఆయన స్వరము వినదగిన స్థలమే కదా. ఏ స్థలములోనైనా మనము దేవుని స్వరాన్ని చెప్పండి వినగలము. మరి దేవుడు పర్టికులర్ గా కుమ్మరి ఇంటికే వెళ్ళమంటున్నాడు. కారణం ఉంది. అంతకంటే ముందు ఒక విషయాన్ని మీరు మీ మనసులో నాటుకోవాలి. ఏంటంటే, మీలో ఎంతమంది దేవుని స్వరాన్ని వినాలనుకుంటున్నారు చెప్పండి? నిజంగా మీకుందా? ఏ మాట వినాలనుకుంటున్నారు? దేవుని మాట మీకు వినబడాలా వద్దా? దేవుడు మీతో మాట్లాడితే వినాలనే కోరిక మీకుందా? అయితే ఆయన మాటను వినాలి అనంటే ఆయన ఉండమన్న స్థలములో నువ్వు ఉండటానికి నువ్వు విధేయత చూపాలి. మనం రోడ్డు మీద తిరుగుతాం, అక్కడెక్కడికి వెళ్ళిపోతా ఉంటాం, ఆ ఫంక్షన్ అని ఈ ఫంక్షన్ అనుకుంటూ ఎక్కడెక్కడో మన సమయాన్ని వెచ్చిస్తాం. కానీ దేవుని సన్నిధిలో ఆయన స్వరము వినబడుతుంటున్నప్పుడు ఎంతమంది ఆ స్వరాన్ని వినటానికి ఆశ కలిగి ఉంటారు? ఎంతమంది ఆ స్వరాన్ని వినాలి అని పరుగు పరుగున దేవుని సన్నిధికి వస్తారు? అందరూ ఉన్నారా ఈ రోజున మందిరంలో? చాలా మంది లేరు కదా. ఎందుకు లేరు? వారు వేరే స్థలములో ఉన్నారు. వారికి కూడా దేవుడి మాట వినాలనే ఆశ ఉందా లేదా? ఉంది. కానీ వారు ఉండకూడని స్థలంలో ఉన్నారు. ఈ రోజున ఇక్కడ కూర్చున్న మనమందరము ధన్యులము. ఎందుకని? ఆనాడు Yirmiya ఎలా అయితే నీవు లేచి కుమ్మరి ఇంటికి పో, అక్కడ నా మాటలు నీకు తెలియచేస్తానని దేవుడు చెప్పాడో, అలాగే ఆ మహాపరమ కుమ్మరి అయిన దేవుని ఇంటిలో మనం ఉన్నాము. ఆయన స్వరము మనకు స్పష్టముగా వినబడుచున్నది. ఆయన మనతో మాట్లాడుట మనము వినగలుగుతున్నాము. అంటే వినాలంటే ఆయన ఉండమన్న స్థలములో మనం ఉండాలి, వెళ్ళమన్న చోటికి మనం వెళ్ళాలి. ఆయన స్వరము ఎక్కడ అందుబాటులో ఉందో, ఆయన స్వరము ఎక్కడ వినబడుతుందో, ఆయన ఏ స్థలములో మాట్లాడటానికి ఇష్టపడుతున్నాడో, ఏ స్థలము నుండి ఆయన కేక వేసి నీ హృదయాన్ని తెప్పరిల్ల చేయాలని కోరుకుంటున్నాడో ఆ స్థలము దగ్గరికి మనము వెళ్ళటానికి అంగీకారము తెలిపినప్పుడు ఖచ్చితంగా నీ హృదయ వాంఛలను నెరవేరుస్తాడు ఆయన. నీ ఆకలిని తీరుస్తాడు, నీ దప్పికను తీరుస్తాడు. తన మాట ద్వారా నీకు ఉదక స్నానము చేయించి సంపూర్ణత వైపునకు దేవుడు నిన్ను నడిపిస్తాడు.